1. సమయం ఎదుటికి రానివ్వు, నీ కష్టం ఫలితాన్ని తప్పకుండా చూపుతుంది. 2. నీకు రావాల్సిన దాన్ని ఎవ్వరూ ఆపలేరు, అది దేవుడి నిర్ణయం. 3. ధైర్యంగా ఎదురు చూడగలిగితే కష్టాలన్నీ నీకు విజయ మార్గాన్ని చూపుతాయి. 4. నువ్వు అనుకున్నది పొందాలంటే కర్మ, నమ్మకం కలిసినప్పుడు మాత్రమే సాధ్యం. 5. అందరం కోరుతాం, కానీ భగవంతుడు సరిగ్గా సరైన సమయంలోనే ఆశీర్వదిస్తాడు. 6. తొందరపాటు నిన్ను భ్రమింపజేస్తుంది, విశ్వాసం నిన్ను గమ్యానికి చేర్పిస్తుంది. 7. అనుకున్న దారి కుదరకపోతే దేవుడు మంచి దారిని చూపిస్తాడు. 8. నీ కష్టం నీ సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది, కష్టపడటం ఆపొద్దు. 9. తీవ్రంగా కావాలి అనుకున్నప్పుడు అది రావడం ఆలస్యమవుతుంది, కాని ఆగదు. 10. నీ ప్రయత్నం నీకు రావాల్సిన దాన్ని శాశ్వతంగా నీ వద్ద ఉంచుతుంది. 11. నిన్ను దాటిపోయినది నీది కాదు, కాని నువ్వు నమ్మినదానికి దేవుడు వంతుగా నిలుస్తాడు. 12. వినయం, శ్రద్ధ, కష్టపడి పనిచేయడం విజయం అందించగల మూడు మూల సూత్రాలు. 13. నీకు కావలసిన దాన్ని నువ్వు సంపాదించలేవు, కాని ధైర్యం నిన్ను గెలిపిస్తుంది. 14. గమ్యం చేరడంలో ఆలస్యం జరిగింది అంటే నిన్ను మరింత బలంగా చేయడానికి దేవుడు పరీక్షిస్తున్నాడు. 15. నువ్వు నమ్మినప్పుడే దేవుడు నీకు ఆశీర్వాదం అందిస్తాడు. 16. విజయం ఆగిపోవడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి ఉంటుంది. 17. నీ కర్మ నీకు కావలసిన ఫలితాన్ని తప్పక అందిస్తుంది. 18. నీ దారి నీకు సుతారంగా తెలుస్తుంది, ఆ దారిని అర్థం చేసుకో. 19. ప్రయత్నం ఆపడం విఫలత, ప్రయత్నం కొనసాగించడం విజయం. 20. నిన్ను నమ్మడం నేర్చుకో, నీకు కావాల్సినది ముందుకు వస్తుంది. 21. విజయం ఆలస్యం కావచ్చు, కాని ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అది తప్పక నిన్ను చేరుతుంది. 22. సమయానికి వచ్చిన ఫలితం జీవితానికి నిలకడను ఇస్తుంది. 23. నువ్వు చేసే ప్రతి కర్మ భగవంతుని దగ్గరకు నిన్ను చేర్చుతుంది. 24. భగవంతుడి సంకల్పం నీకంటే గొప్పది, దాన్ని నమ్మి ముందుకు వెళ్ళు. 25. ఎన్ని అవరోధాలు వచ్చినా నీకు రాసినదాన్ని ఎవ్వరూ దోచుకోలేరు. 26. దేవుడి దయ ఎప్పటికీ నీపై ఉంటుంది, క్రమశిక్షణతో ఉన్నంతవరకు. 27. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీకు కావాల్సినది నీకే వస్తుంది. 28. ప్రతి శ్రమ ఫలితాన్నిస్తుంది, ఆలస్యం అనే పదం లేదు. 29. నీకు కావలసినది భగవంతుడు నిర్ణయించిన సమయంలో వస్తుంది. 30. విశ్వాసం కలిగినప్పుడు మాత్రమే విజయాలు ముందుకు వస్తాయి. 31. నీ ప్రయత్నం ఎప్పటికీ వృధా కాలేదు, అది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. 32. నీ ఆశయాన్ని పట్టు తప్పనీయకు, అది నీ విజయానికి పునాది. 33. నీకు రావాల్సినవి స్వాభావికంగా నీకే చేరుతాయి. 34. నీ కోరికలు కంటే గొప్పది దేవుడి శ్రేయోభిలాష. 35. తప్పిన అవకాశాలను గురించి బాధపడకు, మంచిది నీకు ముందుకు వస్తుంది. 36. గురి మీద గమనాన్ని నిలుపుకో, మిగిలినదంతా దైవం చూసుకుంటాడు. 37. ఆకలితో కూడిన కృషి నీ జీవితాన్ని పండుగా మార్చుతుంది. 38. తరచూ కోరికలు ఉంచకుండా కృషి చేయు, ఫలితం ఎల్లప్పుడూ నీదే. 39. దైవానుగ్రహం ఎప్పుడూ వెనుకడుగు వేయనివ్వదు. 40. నమ్మకం ఉన్న చోట విజయానికి ఎటువంటి అడ్డంకి ఉండదు.